పరిస్థితి కనిపిస్తోంది. So yellow yellow mappings yellow mapping మనకి ఇక్కడ కనిపిస్తోంది. సో ఓవరాల్ గా ఇప్పటి వరకు వస్తున్న ట్రెండ్స్ ఇరవై ఐదుకు పెరిగాయి టీడీపీది, ఇరవై ఏడు టీడీపీ, రెండు వైసీపీ. ఆ రెండో స్థానం వైసీపీ ఏదో చూపిస్తాను, జమ్మలమడుగు,
ఏయ్ నో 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 ఆ పక్కది.
మైదుకూరు మైదుకూరు
క్షమించాలి, yeah Pulivendula, Pulivendula plus Kavali, పులివె పులివెందుల ప్లస్ కావలి వైసీపీ ఉంది.
yeah so yeah Jagan సంబంధించింది వచ్చింది.
రిమైనింగ్ అన్ని కూడా టీడీపీ ప్లస్ జనసేన కూటమి.
ఓకే.
ఓకే, పులివెందుల డీటెయిల్స్ అయ్యాయి. జ జగన్మోహన్ రెడ్డిది
సో రెండు స్థానాల్లో వైసీపీ, రెండిట్లో జనసేన, మిగిలిన ఇరవై ఒక్క స్థా ఇరవై ఇరవై మూడు స్థానాల్లో టీడీపీ ప్రస్తుతం మనకి
టీడీపీ
ఇక్కడ
లీడ్లో కనిపిస్తుంది.
లీడ్లో
ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే కడప జిల్లా మైదుకూరు మైదుకూరు నియోజకవర్గం ఇరవై ఏళ్ళుగా అక్కడ కాంగ్రెస్ పార్టీయో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయో గెలుస్తుంది. టీడీపీ ఇప్పటి వరకు అక్కడ మైదుకూరులో అక్కడ ప్రాతినిధ్యం లేదు. అలాంటి మైదుకూరు నియోజకవర్గం ఇప్పుడు టీడీపీ లీడ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Very interesting result, initial leads అయినప్పటికీ ఇంట్రెస్టింగ్ లీడ్స్. చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పే అవకాశం ఉంది, తెలుగుదేశం ఓడిపోయినా ఇరవై మూడు స్థానాలు వచ్చినా కూడా నలభై పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది, సాలిడ్ ఓట్ బ్యాంక్. ఈ లీడ్స్ అన్ని అవన్నీ చెప్పొచ్చు. కానీ లీడ్స్ పరంగా చూస్తూ ఉంటే కూటమికి ఇరవై ఏడు స్థానాల్లో, సారీ ఇరవై తొమ్మిది స్థానాల్లో, తెలుగుదేశం ఇరవై ఎనిమిది, జనసేన రెండు స్థానాల్లో లీడ్ రావటం అనేది, సారీ ఆల్ టు దగ్గర ముప్పై ముప్పై పెరుగుతోంది.
ఆల్ టుగెదర్ ముప్పై.
So very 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 prominent result అయితే తెలుగుదేశం కూటమికి.
వేవ్ అండి, wave అది.
Wave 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 exactly wave wave
yes yes ఎందుకంటే ముప్పై రెండు ఎక్కడ చాలా తేడా కదా వేవ్.
exactly wave wave అనేది క్లియర్ కట్ కనిపిస్తుంది. ఈవెన్ జనసేన ఇంకా కాకపోతే బీజేపీ ఇంకా ఖాతా రావలేదు, పది స్థానాలే పోటీ చేసింది కాబట్టి ఖాతా కొంచెం లేట్గా తెలిసే అవకాశం కనిపిస్తుంది. కానీ
జనసేనకు సంబంధించిన ముఖ్యమైన నాయకులు ఇద్దరు, పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్, వాళ్ళిద్దరు మాత్రం ఆల్రెడీ లీడ్
yeah yeah
ఇద్దరైతే.
లో ఉన్నారు. వాళ్ళిద్దరిది ఆ trend continue అవుతున్న సిచ్యువేషన్ మనకు
right
ఏంటి వాళ్ళు వేరవుతున్నారు మరి చూడాలి.
కనబడుతోంది.
ఒకసారి తెలంగాణ పార్లమెంట్ కి సంబంధించిన లీడ్స్ కూడా వస్తూ ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్ ఓట్లలో బీజేపీ అభ్యర్థి డీకే అరుణ మనకి లీడ్ లో కనిపిస్తున్నారు. నల్లగొండ తొలి రౌండ్ లో రఘువీర్ రెడ్డి, కుందూరు రఘువీర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి ఆధిక్యంలో కనిపిస్తూ ఉన్నారు. మల్కాజ్గిరి రేవంత్ ఇలాఖాలో ఫస్ట్ రౌండ్ లో బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ లీడ్ లో ఉన్నారు. అలాగే భువనగిరి ఫస్ట్ రౌండ్ లో బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ నూట పదిహేడు ఓట్ల ఆధిక్యంలో కనిపిస్తూ ఉన్నారు. జహీరాబాద్ పోస్టల్ బ్యాలెట్ లో కాంగ్రెస్ అభ్యర్థి సురేష్ షెట్కర్ లీడ్ లో ఉన్నారు. ఆయనకి తొమ్మిది వందల ఓట్లతో లీడ్ లో కనిపిస్తూ ఉంది. అలాగే వరంగల్ పార్లమెంట్ ఫస్ట్ రౌండ్ అయ్యేసరికి బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ ఆధిక్యంలో ఉన్నారు. ఆయనకి రెండు వందల నలభై రెండు ఓట్ల లీడ్ మనకు కనిపిస్తూ ఉంది.
so what a performance Telugu Desam party అనూహ్యమైన.